Warangal జిల్లాలో క్షుద్ర పూజలు కలకలం సృష్టించాయి. వర్ధన్నపేట మండలం ఇల్లంద శివారు శ్మశాన వాటిక పరిసరాల్లోని నిర్మానుష్య ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేశారు. నిన్న కార్తీక పౌర్ణమి కావడంతో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఒళ్ళు గగురుపాటుకు గురిచేసే విధంగా పసుపు, కుంకుమ, పూలు, నిమ్మకాయలతో పూజలు నిర్వహించారు. క్షుద్ర పూజలో పెద్ద దీపాన్ని వెలిగించి పెట్టగా అది తెల్లవారు 8 అయినా ఆరకుండా వెలుగుతుంది. దీంతో అటుగా వెళ్లిన రైతులు, గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మూగ జీవులను బలి ఇచ్చిన ఆనవాలు సైతం అక్కడ కనిపించడంతో ఆ ప్రాంతంలో భయానక వాతావరణం నెలకొంది.
ఇల్లంద గ్రామంలో మేము రోజువారీ కార్యక్రమంగా బయటికి వాకింగ్కి రావడం వల్ల రోజు ఇది రెండోసారి చూడడం. ఇక్కడ ఏదో పూజలు క్షుద్ర పూజల్లాగా చేస్తూ ఉన్నారు. రోజు యూత్ రోజు వాకింగ్కు పిల్లలు చాలామంది రావడం జరుగుతుంది. ఇందులో ఇది బ్లాక్ మ్యాజిక్ చాలా జరుగుతున్నాయి. ఇక్కడ ఇది రెండోసారి మేము చూడడం. ఈ దీన్ని బలిచ్చినట్టుగా కూడా ఇక్కడ ఆనవాళ్ళు కనబడుతున్నాయి. అంత బ్లడ్, అంత ఏదేదో నిమ్మకాయలు, కొబ్బరికాయలు, బాగా పువ్వులు, ముగ్గులు చాలా విధంగా కనబడుతున్నాయి. ఇక్కడికి మేము రెండోసారి వచ్చి చూడడం జరిగింది. ఇట్లా మేము పోవడం వలన మా ఊళ్ళో ఏదో జరుగుతుందని మాకు యువకులు చాలామంది చెప్పడం వల్ల మేము చూడడం జరుగుతుంది. అది చూసి పిల్లలు కూడా ఇంతకుముందు కూడా భయపడ్డారు. దీనికి సంబంధించిన అధికారులు, పోలీసులు కానీ ఎవరైనా కానీ దీనిపైన కొద్దిగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.